ధర్మం కోసం నిలబడే విల్లు హరిహర వీరమల్లు అని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్నారు. హిందువుగా బతకాలంటే పన్ను కట్టాలనే వారిపై యుద్ధమే హరిహర వీరమల్లు కథ అని తెలిపారు. కోహినూర్ వజ్రం చుట్టూ ఈ సినిమా కథ నడుస్తుందని పేర్కొన్నారు. నన్ను విశాఖలో ఇబ్బంది పెట్టడం, చంద్రబాబును అరెస్టు చేయడం వంటి ఘటనలతో అప్పుడు షూటింగ్ ఆలస్యమైంది. చారిత్రాత్మక నేపథ్యం కాబట్టి కొంత వర్కౌట్ చేశాం. ఇందులో రాజకీయ అంశాలు లేవు. ఫ్యామిలీ ఎంటర్టైనర్ మాత్రమే. సినిమానా రాజకీయాలా అంటే నా ప్రియారిటీ రాజకీయాలకే. నా వల్ల నిర్మాతలు నష్టపోయారు. నా సినిమాల ఆలస్యం వల్ల వారు బలైపోయారు. నైతిక బాధ్యత వహించి నేను వాటిని పూర్తి చేశాను. రెమ్యునరేషన్ గురించి ఆలోచన చేయలేదు. సినిమా పూర్తి చేయాలనే పని చేశాను అని పవన్ కళ్యాణ్ తెలిపారు. గత ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఇక్కడి వరకు రావడం చాలా గ్రేట్ అనిపించింది. ప్రతి చిన్నపాటి పనికి ఒక చిన్న యుద్ధం చేయాల్సిందే. జీవితంలో సంఘర్షణ అనేది ఒక భాగం. మచిలీపట్నంలో మొదలైన కథ హైదరాబాద్, ఢిల్లీ వరకు నడుస్తుంది. ఊహాజనితమైన కథ ఇది. చారిత్రక నేపథ్యంతో తీసాం. ఈ రోజులో టికెట్ తగ్గించారు. ఈ ప్రభుత్వం పెంచేలా అవకాశం ఇచ్చారు. ఇదంతా నా చేతిలో లేదు, అలా జరిగిందంతే. నా నిర్మాతలతో పాటు నేను కూడా నష్టపోయాను. నేను రాజకీయాల్లో ఉన్నా కాబట్టి ఏ పరిస్థితిలో అయినా ఎదుర్కొని నిలబడతా. నేను ఏ సినిమా విజయోత్సవ వేడుకల్లో పాల్గొనను. మా కూటమి ఎమ్మెల్యేలు కోరితే ఈ సినిమా ప్రత్యేక ప్రదర్శన ఏర్పాటు చేస్తామని పవన్ కళ్యాణ్ తెలిపారు. సినిమా గ్లామరస్ గా కనిపిస్తుంది. జానీ దర్శకత్వం వహిస్తే ఆడలేదు. డిస్ట్రిబ్యూటర్లు ఆనాడు నా ఇంటి మీదకు వచ్చారు. లాభాలు వస్తే నాకు అదనంగా డబ్బులు ఇవ్వరు కదా అనిపించింది. మానవ సంబంధాలు అన్ని ఆర్థిక ఇబ్బందులు అనే భావన కలిగింది. ఆ అనుభవం నాకు బాగా బలంగా ఉండేలా చేసింది. 2019 ఎన్నికలలో ఓడిన సమయంలో ఆ అనుభవంతో నిలబడ్డా. ఒకసారి నష్టం వస్తే ఇంతలా నాకు వ్యతిరేకంగా మాట్లాడతారని తెలిసింది. ఏఎం రత్నం వంటి నిర్మాత ఎంతో కష్టపడి ఈ సినిమా తీశారు. ఆయనకు అన్ని విధాల అండగా ఉండాలని నేడు నిలబడ్డా. ఈ సినిమా క్లైమాక్స్ ఎపిసోడ్ మొత్తం నేనే బాధ్యత తీసుకుని దర్శకత్వం వహించా. నిర్మాత కష్టం చూసే రెమ్యునరేషన్ కూడా ఇంకా తీసుకోలేదు. ఈ సినిమా విజయవంతమయ్యాక తీసుకుందాం. పార్ట్ 2 20% షూటింగ్ పూర్తి చేశాం. చిత్ర పరిశ్రమ ఎక్కడ ఉన్నా ఓకే, కానీ ఏపీలో షూటింగ్లకు అనువుగా మౌలిక వసతులు కల్పించాలి. ఫిల్మ్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు ఏర్పాటు చేయాలని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు.
అశేష అభిమాన జన సందోహంతో, అద్భుతమైనటువంటి మాస్ ఫాలోయింగ్తో అగ్రశ్రేణి కథానాయకునిగా ఒక పక్కన, మరో పక్కన పేదవాడి కంట కన్నీరు తుడవటమే లక్ష్యంగా రాజకీయ రంగంలోకి వచ్చి రాజకీయ రంగంలో సైతం పేదవారికి అధికారం తీసుకురావడానికి నిరంతర నిర్విరామ కృషి చేస్తూ ఇవాళ మనందరి అభిమాన ఉప ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల్లో కానీ పేద ప్రజల అభివృద్ధి విషయంలో కానీ నిరంతర నిర్విరామ కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నిర్మాత ఏఎం రత్నం గారికి, ఈ వేదికను అలంకరించినటువంటి 50 మంది పెద్దలకి, అన్నిటికంటే మించి పవన్ కళ్యాణ్ గారి మాటే వేదంగా ఆయన ఏం చెప్తే అదే చేసేటువంటి కార్యకర్తలుగా ఆయన వెనక నిలబడి ముందుకు సాగుతున్నటువంటి అభిమానులందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నా. పవన్ కళ్యాణ్ గారిలో ఉన్నటువంటి ప్రధానమైన లక్ష్యం వర్డ్స్ అండ్ డీడ్స్ అంటారు. ఏ మాటలైతే ఆయన చెప్తారో అది సినిమా రంగంలో కానివ్వండి, రాజకీయ రంగంలో కానివ్వండి, వాటిని తూచా తప్పకుండా నిజ జీవితంలో ఆచరణలో పెట్టేటువంటి ఏకైక నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాటని నేను మనవి చేస్తున్నాను. అందుకే ఇవాళ ఆయన సినిమా రంగంలో ఏ రకమైన పాత్రలు పోషిస్తారో ఆ పాత్రల తాలూకు ఆదర్శాల్ని ఇవాళ ప్రజా నాయకునిగా నిజ జీవితంలో కూడా అనుక్షణం కూడా కార్యక్షేత్రంలో అమలు చేస్తూ ఇవాళ మనందరికీ మార్గదర్శకుడైనటువంటి నాయకుడిగా ఆయన నిలబడ్డాడు అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరో ముఖ్య విషయం నాకు సంబంధించింది, ఆయన వల్ల, శ్రీ పవన్ కళ్యాణ్ గారి వల్ల నేను రాజకీయంగా మంత్రిని అయ్యాను. జనసేన పార్టీ తరపున మంత్రిగా ఆయన పక్కన నిలబడ్డాను. అంతేకాదు, ఒక పక్కన రాజకీయంగా ఉన్నప్పటికీ మరో పక్కన సినిమా విషయానికి వచ్చేటప్పటికీ ఆయనకి సంబంధించినటువంటి సినిమాటోగ్రఫీకే నేను మంత్రిని అవ్వటం నా అదృష్టం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, హరిహర వీరమల్లు ఇవాళ ఆయన చెప్తున్నటువంటి మాటలు దేశభక్తి, జాతీయవాదం, ఈ రెండు ఏవైతే సమ్మిళితంగా ఆయన మాట్లాడుతూ ఉంటారో పదే పదే, ఇవాళ హరిహర వీరమల్లు ఆ టైటిల్ చూసినా దాని తాలూకు కథాంశాన్ని పరిశీలించినా నాకు అనిపించేది ఒక్కటే, ఈ దేశంలో ఎవరైతే యువతున్నారో మనందరం కూడా దేశభక్తి ప్రబోధితంగా జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాలని, జాతీయవాదంతో ఈ దేశం నాది, ఈ దేశం కోసం నేను నిలబడతాననేటువంటి వాదంతో హరిహర వీరమల్లు ఇవాళ మన ముందుకు వస్తుందనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనవి చేస్తూ, ఈ సినిమాకు సంబంధించినటువంటి నటీ నటులు కానీ, సాంకేతిక వర్గం కానీ, ముఖ్యంగా మన సంగీత దర్శకులు కీరవాణి గారు ఇచ్చినటువంటి అద్భుత సంగీతం కానీ రేపు 24వ తారీఖు నుంచి మనందరినీ అలరించబోతుందనేటువంటి మాటని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇన్నాళ్ల పాటు దీని ఇంత అద్భుతంగా నిలబెట్టినటువంటి ఏఎం రత్నం గారికి కూడా మనందరి తరఫున కూడా అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ ఈ జాతి యావత్తు కూడా ఉద్వేగంగా ఉత్తేజంగా ముందుకు నడవాలంటే పవన్ కళ్యాణ్ గారి వెనకాల నడవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి మాటని మీ అందరికీ కూడా మరొక్క మారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నీవు నేను మనం, మనం మనం జనం, జనం జనం ప్రభంజనం. ఆ ప్రభంజనమే పవన్ కళ్యాణ్ గారి వెనకాల ఉందనేటువంటి మాటని మరొక్క మారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.